ప్రతి విషయాన్ని రాజకీయం చేయడం సబబు కాదంటూ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ హితవు పలికారు. నెల్లూరులో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ మాట్లాడారు. నెల్లూరు చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్డు వద్ద అండర్ పాస్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చాయన్నారు. అయితే దాన్ని రాజకీయం చేయటం సిగ్గుచేటని తెలిపారు. చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్డు వద్ద బ్రిడ్జ్ నిర్మాణానికి ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. మూడు నెలల్లో టెండర్లు పిలుస్తామని స్పష్టం చేశారు. పనులు ప్రారంభించిన తర్వాత ఏడాదిలో పూర్తి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
చింతారెడ్డిపాళెం హైవే శాంక్షన్ అయింది, ఆర్డర్ కూడా వచ్చేసింది, కేంద్రం నుంచి ఆర్డర్ కూడా వచ్చింది. ఎవరో రకరకాలుగా ప్రచారాలు చేస్తూ ఏదో ధర్నాలు కూడా చేస్తున్నారంట. ధర్నాలు చేయటం సిగ్గుసేటు. సెంట్రల్ గవర్నమెంటు, కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ పంపించి శాంక్షన్ చేసి దాన్ని స్టార్ట్ చేయమని ఆర్డర్ కూడా వేసేస్తే దాన్ని మళ్ళా రాజకీయం చేసి ఉపయోగించుకోవడం నిజంగా సిగ్గుసేటు నేను చెప్తున్నాను. అది మూడు నెలల లోపల వర్క్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే టెండర్ ప్రాసెస్ ఉంది. నేషనల్ హైవే వాళ్ళ టెండర్ ప్రాసెస్ కొద్దిగా డిఫరెంట్. వాళ్ళు టెండర్ ప్రాసెస్ పిలుస్తున్నారు. పిలిచి మూడు నెలల్లో దాన్ని టేకప్ చేస్తారు. మాటలు కాదు, వన్ ఇయర్లో ఆ వర్క్, అంటే వర్క్ టాక్ టేకప్ చేసిన వన్ ఇయర్లో ఆ వర్క్ కంప్లీట్ అవుతుంది.